పోయింది ముందరికి పోయింది. మళ్ళీ కొడతారు మేడం, ముందు కొడతారు వాళ్ళకు ఇద్దరు వస్తారేమో.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గంగా మహాదేవి గంగాదేవి మహోత్సవ కళ్యాణం జాతర మహోత్సవం. జాతరలో అమ్మవారికి మూడవ రోజు కళ్యాణ మహోత్సవం, రేపు జాతర మహోత్సవం. కళ్యాణేశ్వరుడు పార్వతీ పరమేశ్వరులు, లక్ష్మీనారాయణులు, వాణీ బ్రహ్మ సరస్వతులు, సకల దేవతలు గంగా పరమేశ్వరి కళ్యాణమునకు సకల భక్త జన బృందములు విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని వీక్షించుతున్నాము. స్వామి శంకర మహాదేవి మహోన్నతాయమా కారణమైన మహాదోషములను పటాపంచలు చేసి మమ్ములను మా కుటుంబంలోని వారిని సర్వదా రక్షించు పరమేశ్వరి నమస్కారణం. నమో నమః. నానా బ్యాండ్ నానా మంగళవాద్యం. ఓం దీపం ఊర్ధ్వే జాతస్య జాతవేదాయాగ్నివమాం ధ్యాతో వేద సోమోద్భవారాజయతే. దీపం దీపాత్మజం మంత్రరూపనామ దివ్యస్య నమః. దివ్యం.
భక్తులెల్లరూ కూడా అమ్మవారి కళ్యాణాన్ని వీక్షించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. భక్తులెల్లరూ కూడా విచ్చేయాలి. కళ్యాణం అనంతరం అన్నదాన ప్రసాద వినియోగం ఉంటుంది. భక్తులెల్లరూ కూడా అమ్మవారి ఆశీర్వాదం తర్వాత ప్రసాద వినియోగం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కండి. సంకల్పనః సర్వదాం భవే బంధం దేవరూపే నమః. శ్రీ పరమేశ్వర పరమేశ్వరీ మాత్రే నమః. గంగాయాం స్వరూపిణీం దేవేభ్యయో నమః. నా చెంబు గ్లాస్ తెచ్చి పెట్టండి నా బత్తీలకు, అగరబత్తీల గ్లాసు. చైనా ధూపం పక్కన ధూపం ధూపం కొంచెం వెనక్కిరా నాన్న, కొంచెం వెనక్కిరా, కొంచెం వెనక్కిరా. రైట్. ధూపం దేవతావిష్టం ప్రదాయనం దేవీశ్వరీం బ్రహ్మణాం సంకల్పనమేవ దేవేభ్యయో నమః. ధూపం దర్శయామి. గులం గుగ్గులోపేతం గోకృతం సర్వాయతనం దేవతానామభ్యయో నమః. గ్లాసులో బియ్యం వేసి పక్కన పెట్టుకో. అవి కాలుతాయి, పక్కన పెట్టుకోండి జాగ్రత్త. ఆచమ్యాం. ఆచమ్యాహం. ఓం ఆచమ్యాహం కేశవాయ స్వాహం, నారాయణాయ స్వాహం, మాధవాయ స్వాహం. ఆచమ్యాహం. ఓం ఆచమ్యాహం. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం ఆచమ్యనహం. ఓం ఆచమ్యాహం కేశవాయ స్వాహం, నారాయణాయ స్వాహం, మాధవాయ స్వాహం. ఓం ఆచమ్యాం. ఓం ఆచమ్యాం. ఓం నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. ఓం ఆజమ్యాం. ఓం గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, త్రివిక్రమాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, గోదక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టోత్తిష్టంతో భూతయో పిశాచాః యతే భూతారకమేదేశः అవిరోధనాం జన్మకర్మణాం స్వమరాభ్యే. అక్షింతలు తీసుకోండి నాయనా. నీళ్ళు వదులునానా. ఓం అభ్యోదనామ కళ్యాణ ఉత్తిష్ట ఉత్తిష్టంతో భూతయో పిశాచः ఇదే భూవిహారగమ్యే తేషాం విరోధనాం జన్మకర్మణాం స్వమరాబ్ధే. నానా చిలకరించిన నీళ్ళు దర్భతో. ఓం కళ్యాణమూర్తిస్య స్వరూపస్య నామస్వరూపణः ఆజమ్యనాం ఆజమ్యానాం భవదాత్మనం శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానాచమనీయం సమర్పయామి. సకల దేవతాభీష్టవరదయే దేవేభ్యో నమః. ఆచమనార్థాయం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి పూజాభ్యనామ తదానాంత సమాన శ్రీదేవ శ్రాధనాయాం బ్రహ్మణామ స్వరూపణాం కలశారాధనాభ్యో నమః. ఓం శ్రీం శ్రీ సీతారామచంద్ర స్వామినే నమః. ఆవాహయామి. ఓం శ్రీం శ్రీ లక్ష్మీనారాయణ స్వామినే నమః. ఆవాహయామి. ఓం శ్రీం పార్వతీ పరమేశ్వరాయ నమః. ఆవాహయామి. ఆసధ్యాయాం ఆసనకలశేంద్రియాం పాద్యాపనాదమంత్రస్య శ్రీ సిద్ధిబుద్ధి వినాయక స్వామినే నమః. ఆనందావాహయామి. మహాసంకల్పన ప్రోక్షాపదానాం. ఓం పైన పెట్టు. ఓం నిల పట్టుకున్నాను, పైన కలశం మీద పెట్టుకున్నాను. ఓం ఇంద్రాయ నమః, వరుణాయ నమః, వాయువే నమః, అగ్నివే నమః, యమాయ నమః, దిక్పాలకాయ నమః, బ్రహ్మాండనాయ సకల దేవతాది సర్వదేవతాది దిక్పాలకాది ఇష్టదిక్పాలకాది మహాదివ్యాది నమ పూజావిష్టాది ప్రసాదిత మంత్రదేవభ్యయో నమః. సర్వలోకేశ్వరీ భవతాభ్య యో నమః. నీళ్ళు.
స్వామికి నిలబెట్టు. నమః వినాయకాయ నమః నమః విఘ్నరాజాయ నమః విఘ్నరాజాయ నమః పార్వతీపుత్రాయ నమః. మనం నలగర పట్టుకోమండి ఏమైనా గణపతికి అట్లా అన్నైనా గంట కొట్టినాను అట్లా. ఓం దశాభ్యామ గుగ్గులం గుగ్గులోపేతం గోకృతాంగం సర్వ విభూషితాంగం దేవయతేనభ్యయో నమః. తాంబూలం పెట్టినానా రెండు పండ్లు అయిపో తమలపాకు ఒక్కలు తీసుకొని పైకెత్తు. చాలే. కింద పడతా. కిందికి, కిందికి, కిందికి. మహాగణపతి నమః. నమస్కారం సర్వశాస్త్రాయ మంగళం నమో. అట్లను అంతే. అదిలే. తీసుకో, పక్కన పెట్టుకున్నాను హారతి. ఇది తీసేనా లోపల పెట్టు. అడ్డమాడ పో స్వామికి. అభ్యాం నమస్కారం. అక్షింతలు తీసుకోండి అయినా స్వామి మీద వేసి నమస్కారం చేసుకోండి. ఘం గ్లోం ఘం గణపతి నమః. యాచకాని చ జన్మాంతరకృతాని చ తాని దాని ప్రదక్షిత పాపోహం పాపక్షమః. మహాదివ్యభ్యయో నమః. దేవతానామభిష్టనాం యజ్ఞానాం దివ్యకల్పమేవ నమః సమర్పయామి. పసుపు కుంకుమ. వేదానామయతనామ సంసార సుఖదుఃఖనాశితస్య సమర్థమూలనాశితాయ తే నమః శ్రీ పరమేశ్వర నమః స్వాస్య నామ యజ్ఞస్మతానాం దేవయే నమః నమో నమః. గిన్నెకు తీసుకోండి. పుష్పాలు ఉన్నాయి, రెండు పుష్పాలు పెట్టండి నాయన యజ్ఞోపవేతం మీద. యజ్ఞోపవేతనామదేవస్య నామ పుష్పం సమర్పయామి. మహాదివ్య నీరాజనస్య తేభ్యయో నమః. స్వామిన్ మహాదివ్యస్య నామ గోత్రోద్భవస్య నామాయాం పరాశర మహర్షి గోత్రోద్భవస్యాం మహేశ్వరే నామధేయస్యాం సావిత్రి నామధేయస్యాం నాగవేణి నామధేయస్యాం నాగనవీన్ నామధేయస్య స్వామిన్నిత్యస్తుతా నామ యోగీశ్వరానంతర కళ్యాణోద్భవ మహోత్సవస్య స్వామిని యజ్ఞోపవేతాభ్యాం సహ కుటుంబానాం కపిల మహర్షి గోత్రస్యాం కయ్యనామధేయస్యాం శ్రీనివాసులు నామధేయస్యాం వెంకటేశ్వర్లు నామధేయస్యాం.
శివకుమారి నామధేయస్య సహ కుటుంబానాం మహాదివ్య కల్పమానస్య క్షేమనామ విజయ ఆయురారోగ్యైశ్వర్య అభీష్టవర ప్రసాద సిద్ధిరస్తు. వేసేయాడా సాల్. తీసుకో హారతి. ఓం నమో దేవదేవస్య యజ్ఞస్థానాం పరబ్రహ్మణామ స్వామినే నమః. యజ్ఞోపవేతం పరమమంగళం.
నా ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ పెట్టుకున్నా, పట్టుకో, ఇక్కడ చూడు.
యజ్ఞోపవేత ధారణ. ఉత్తరేణి తీసుకురా, ఉత్తరేణి తీర్థం తీసుకో. స్వామికి చేయి వదులు, చేయి మీద వదులు. పైన నోటికి చూపి నాన్న, నోటికి చూపి. ఓం ఆచమ్యాభ్యాయాం నమో దేవస్య నామ రుద్రయే స్వాహాయతం. కింద వదిలేనా? యజ్ఞోపవీతం అందుకోండి, పట్టుకో.